కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ 17 కాలేజీలు ఇప్పుడున్న ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో అది మరి ప్రైవేటు పరం చేయాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలని సంకల్పంతో పెట్టిన ఈ కోటి సంతకాల కార్యక్రమం మరి విజయవంతం చేసేదానికి సొల్లంగి, సొల్లంగిపేట, అలాగే జీమేమవరం, పటవల, ఈవేళ ఇప్పుడు నాలుగో గ్రామం, ఈవేళ నాలుగో గ్రామంతో మరి పూర్తిగా ఈరోజు పెట్టిన షెడ్యూల్ ప్రకారంగా ఈ రచ్చబండ కోటి సంతకాల కార్యక్రమం పూర్తయింది ఈ రోజుతో. అలాగే ఈ కార్యక్రమం ఏంటంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి హాస్పిటల్లో జిల్లాకు ఒక హాస్పిటల్ ఇవ్వాలనే ఉద్దేశంతో తలపెట్టిన మరి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఆల్రెడీ ప్రారంభించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈవేళ మరి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని చాలా దుర్మార్గమైన రీతిలో మరి ప్రైవేటు పరం అంటే పీపీపీ అంటే మరి మూడు పీలు పద్ధతి, అంటే మూడు పీలు పద్ధతి అంటే ప్రైవేటు పరం చేసేసి దీన్ని మరి ఒక కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టాలి, వాళ్ళ సొంత జేబులు నింపుకోవాలనే ఆలోచనతో పెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టేదానికి కోటి మరి సంతకాలు సేకరణ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఇది రేపు 10వ తారీఖుతో ఇక్కడ మాకు కంప్లీట్ చేసుకుని మరి 22వ తారీఖుకి విజయవాడ మరి పార్టీ కార్యాలయానికి చేర్చడం, అక్కడి నుంచి గవర్నర్కి చేరే కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రజలే నిర్ణేతలు, విజయ నిర్ణేతలు, న్యాయ నిర్ణేతలు ప్రజలే కనుక ఆ ప్రజల మీద పెట్టి కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని మా అధ్యక్షులు ఇచ్చిన కార్యక్రమం విజయవంతంగా ముమ్మిడివరం నియోజకవర్గం అంతా కూడా తప్పకుండా మరి ఏదైతే మేము మాకు నిర్దేశించారో దాని ప్రకారంగా ఈ సంతకాలు సేకరించి అలాగే మరి గ్రామ స్థాయిలో ఈ పార్టీ గ్రామ కమిటీలు కానివ్వండి, అనుబంధ కమిటీలు కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకొని పార్టీ నిర్మాణం, అలాగే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని, ఏదైతే ఈ 17 మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఉందో ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే గవర్నమెంట్ పరంగా ఉండాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో అవి గవర్నమెంట్ పరంగానే ఉండాలని చెప్పేసి మీ మీడియా పూర్వకంగా మరి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.